Nellore rowdy sheeter parole ఇద్దరు ఎమ్మెల్యేలు ఎందుకు రికమెండ్ చేశారు? రౌడీ షీటర్కి పెరోల్ కోసం ఎమ్మెల్యేలు రికమెండ్ చేయవచ్చా? ఎమ్మెల్యేల రికమెండేషన్ ని హోమ్ మినిస్టర్ తిరస్కరించారా, ఆమోదించారా? ఎవరి ఆమోదంపై రౌడీ షీటర్కు పెరోల్ ఇచ్చారు? హోంమంత్రికి తెలియకుండా రౌడీ షీటర్కి పెరోల్ ఇచ్చిన ఉన్నతాధికారులు ఎవరు? ఎందుకు అందరూ కుక్కిన పేనుల్లా మాట్లాడటం లేదు? తప్పు ఎక్కడ జరిగింది? ఎమ్మెల్యేలా, హోంమంత్రి, హోంశాఖ ఉన్నతాధికారుల? పెరోల్పై బయటకు వచ్చిన రౌడీ షీటర్ ఏం చేద్దామనుకున్నాడు? అతన్ని వ్యక్తిగత అవసరాలకు వాడదామనుకున్న నేతలెవరు? నెల్లూరు అరుణ పెరోల్ వెనుక చక్రం తిప్పిందా? ఏపీ రాజకీయాలను ఓ రౌడీ షీటర్ పెరోల్ వ్యవహారం కుదుపు కుదిపేస్తోంది. నెల్లూరుకి చెందిన రౌడీ షీటర్ Srikanth కు పెరోల్ ఇచ్చి మళ్లీ రద్దు చేయటం ఇప్పుడు సంచలనంగా మారింది. నిడిగుంట అరుణ అనే మహిళ పోలీస్ డిపార్ట్మెంట్లో సెక్రటేరియట్లో చక్రం తిప్పి ఈ పెరోల్ వెనుక కీలక పాత్ర పోషిస్తే ఇద్దరు నెల్లూరు టీడీపీ ఎమ్మెల్యేలు, కొందరు అధికారులు రౌడీ షీటర్కు చక్కగా పెరోల్ ఇచ్చేశారు. నాకు ఈ విషయమే తెలియదు అంటున్నారు హోమ్ మినిస్టర్ అనిత.
పెరోల్ ఎవరిచ్చారు ఏంటన్నది మేమందరం ఆ ఎంక్వైరీ మేము చేసుకుంటున్నాము, ఆ రిపోర్ట్స్ మేము తెప్పించుకుంటాం. కానీ ఆ ఇమీడియట్గా జరిగిన పొరపాటు ఏదైతే ఉందో, పొరపాట లేకపోతే what ever it may be ఏం జరిగినా అది కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నది అని సంగతి తెలిసిన వెంటనే విత్ ఇన్ 1 వీక్ మేము పెరోల్ క్యాన్సిల్ చేసాం. పెరోల్ క్యాన్సిల్ చేసాము, తిరిగి ఆ ముద్దాయిని తిరిగి జైలుకి పంపించడం జరిగింది.
హోంమంత్రికి తెలియకుండా రౌడీ షీటర్కి పెరోల్ ఇస్తారా? ఎవడికి పడితే వాడికి పెరోల్ ఇచ్చి జనంలోకి వదిలేస్తున్నారంటే స్టేట్ అడ్మినిస్ట్రేషన్ ఎంత బలహీనంగా ఉందో అర్థమవుతుంది. అసలే రోజు ఎమ్మెల్యేలు తెచ్చే తలనొప్పులతో నెత్తి కొట్టుకుంటున్న సీఎం చంద్రబాబుకి ఇప్పుడు కొత్త తలనొప్పి ఎదురైంది. పోలీస్ డిపార్ట్మెంట్లో సెక్రటేరియట్లో పైరవీలు చేసే నెల్లూరుకి చెందిన నిడుగంటి అరుణ అనే మహిళ వ్యవహారం ఇప్పుడు మీడియాలో బయటకు రావడంతో అక్కడి నుంచి Rowdy Sheeter Srikanth parole కథ మొత్తం వెలుగు చూసింది. కరడుగట్టిన నేరస్తుడు, జీవిత ఖైదీ Srikanth కి పెరోల్ ఇవ్వాలంటూ నెల్లూరు జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు సిఫార్సు లేఖ ఇచ్చారు. ఎమ్మెల్యేలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గూడూరు ఎమ్మెల్యే సునీల్లు పెరోల్ కోసం సిఫార్సు లెటర్లు ఇచ్చినట్లు సమాచారం. వీటి ఆధారంగా హోంమంత్రి అనిత ఈ నిర్ణయం తీసుకున్నారు. అయితే నిర్ణయం తీసుకునే ముందు ఆమె సంబంధిత అధికారులను వివరణ అడిగారు. Srikanth ను పెరోల్కు అనర్హుడుగా అధికారులు తేల్చారు. అయినా కూడా హోంమంత్రి నోటీసులో ఉందో లేదో స్పష్టంగా తెలియకుండానే Srikanth కు పెరోల్ ఇచ్చారు.
Rowdy sheeter parole మీద బయటకు వచ్చి నెల్లూరులో కొందరిని బెదిరించడం, రౌడీయిజం రీస్టార్ట్ చేసే పనిలో ఉండటంతో ఆయన పెరోల్ రద్దయింది. అంతేకాదు, పెరోల్ సమయంలో Rowdy Sheeter Srikanth, అతని ప్రియురాలు అరుణ వేసిన వెర్రి వేషాలు వీడియోలుగా బయట చక్కర్లు కొడుతున్నాయి. అసలు ఈ అరుణ ఎవరు? శ్రీకాంత్కు ఆమెకు ఏమిటి సంబంధం? అంత నిస్సిగ్గుగా పెరోల్ ఖైదీతో ఆమె ఎలా వ్యవహరిస్తుంది? ఇవన్నీ మీడియాలో పెద్ద చర్చకు దారితీశాయి. ఎమ్మెల్యేలు కోటంరెడ్డి, సునీల్ ఓ రౌడీ షీటర్ కోసం ఎందుకు తాపత్రయపడుతున్నారు? ఈ ఇద్దరు ఎమ్మెల్యేలు Srikanth Parole కోసం చాలా గట్టిగా ఎందుకు ఒత్తిడి తెచ్చారు అన్నది ఇప్పుడు తేలాల్సి ఉంది. కేవలం నిడుగంటి అరుణ కోసమే చేశారా లేక ఇందులో డబ్బులు చేతులు మారాయా అనేది కూడా తేలాలి. ఎమ్మెల్యేలు పంపిన పెరోల్ రికమెండేషన్ పై సర్క్యులేట్ చేయాలని హోమ్ మినిస్టర్ రాయటం, ఆ తర్వాత వెంటనే శ్రీకాంత్కు పెరోల్ ఇవ్వటం జరిగిపోయాయి. అయితే ఇక్కడే అసలు కథ మొదలైంది. బయటకు వచ్చిన శ్రీకాంత్ ఇష్టారాజ్యంగా వ్యవహరించాడు, బెదిరింపులకు దిగాడు. ఇదంతా జిల్లా ఎస్పీ దృష్టికి వచ్చి చివరికి ప్రభుత్వం పెరోల్ రద్దు చేసింది. పెరోల్ ఇవ్వటానికి ఏ శక్తులు పనిచేశాయి అనే చర్చ ఇప్పుడు హాట్ హాట్గా జరుగుతోంది. రౌడీ షీటర్ ప్రియురాలు నిడుగంటి అరుణతో ఎమ్మెల్యేలు ఇద్దరికి ఏమిటి సంబంధం? హోమ్ మినిస్టర్ ఎస్ అనకుండానే ఓ రౌడీ షీటర్ని ఎలా వదిలేశారు? కొంతమంది ఐపీఎస్ అధికారులతో నెల్లూరు అరుణ వ్యవహరిస్తున్న తీరు కూడా చర్చనీయాంశంగా మారింది. అసలు ఈ మహిళ సచివాలయంలో కానీ ఐపీఎస్ అధికారులతో కానీ ఇంత సఖ్యతగా ఉండేందుకు కారణం ఏంటి అనే చర్చ మొదలైంది. రౌడీ షీటర్ ప్రియురాలు అరుణ ఒత్తిడితోనే శ్రీకాంత్కి పెరోల్ వచ్చిందని టాక్. అయితే ఇది హోంమంత్రి నోటీసులో ఉందా లేదా అనేది ఇంకా పూర్తి స్థాయి స్పష్టత లేదు. పెరోల్ వెనుక అధికారుల పాత్ర ఉన్నట్లు కూడా తెలుస్తోంది. నివేదిక వచ్చిన తర్వాత ఎవరి పాత్ర ఏమిటి అనేది కూడా స్పష్టత రానుంది. అంతేకాదు, హోంమంత్రి అనితకి ఇదంతా తెలిసి జరిగిందా తెలియక జరిగిందా అనేది కూడా తేలాల్సి ఉంది. నెల్లూరుకి చెందిన నిడుగంటి అరుణ కేవలం ఈ పెరోల్ వ్యవహారంలోనే కాదని చాలా విషయాల్లో జోక్యం చేసుకుందని సచివాలయంలో ఉన్నతాధికారులతో సైతం ఆమెకు కావాల్సినంత పనులు జరిపించుకున్నట్లు సమాచారం. సీఎం చంద్రబాబు వంటి అడ్మినిస్ట్రేషన్ ఉండగానే ఆయన కళ్ళుగప్పి ఏకంగా రౌడీ షీటర్స్కు పెరోల్ ఇచ్చేసి జనంలోకి వదిలేస్తున్నారా అనే చర్చ ఇప్పుడు ఏపీలో బాగా జరుగుతోంది. ఈ వ్యవహారం మొత్తం చంద్రబాబు దృష్టికి కూడా వచ్చింది. ఏపీ హోంమంత్రి పేషి ఎంత బలహీనంగా ఉందో అర్థమవుతోంది. హోంమంత్రికి తెలియకుండా అధికారులు ఒక రౌడీ షీటర్కి స్వాతంత్ర సమరయోధులకు ఇచ్చినట్లు పెరోల్ ఇవ్వటం, ఆ రౌడీ షీటర్ బయటకు వచ్చి కొత్తగా మళ్లీ మర్డర్లకు ప్లాన్ చేయటం మన సిస్టంలో లోపాలను మొత్తం బయట పెట్టింది. అంతేకాదు, ఓ మహిళ పైరవీలకు ఎమ్మెల్యేలు అధికారులు లొంగిపోవటం ఇంకా ఆశ్చర్యకరం. ఈ వ్యవహారంలో కొన్ని ప్రశ్నలకు స్పష్టంగా సమాధానం రావాల్సి ఉంది. నిడుగంటి అరుణకు కోటంరెడ్డి, గూడూరు సునీల్తో ఏమిటి సంబంధం? హోంమంత్రి అనుమతించకుండా రౌడీ షీటర్కు పెరోల్ ఇచ్చిన అధికారులెవరు? నిడుగంటి అరుణకు అధికారులకు ఉన్న సంబంధం ఏమిటి? పెరోల్లో ఉన్నప్పుడు Rowdy Sheeter Srikanth ఎవరిని మర్డర్ చేయాలని ప్లాన్ చేశాడు? ఆ హత్యలు ఎవరికి అడ్వాంటేజ్ అవుతాయి? ఇవన్నీ బయటకు వస్తే కానీ ఈ వ్యవహారం తేలేలా లేదు.